I'm very happy to have taken charge in Narayankhed sub division. So ఈ ఏరియాలో పనిచేయడానికి నాకు ఆపర్చునిటీ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. So I request all the public to consider me accessible and approachable. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా you can please walk in to my office any time. Thank you. అయినా సరే వాళ్ళకి సమస్య ఉంటే ఒక పిటిషన్ తీసుకుని నా ఆఫీస్కి రండి, నేనే మాట్లాడతాను. ఎంతవరకు డైరెక్ట్గా పబ్లిక్తో మాట్లాడగలిగితే అంత మంచిది. సో మీరు కూడా మీడియా ఫ్రెండ్స్, మీరు you try to spread this word that sub collector ఆఫీస్కి డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు ఏమైనా ప్రాబ్లం ఉంటే అని.
ఏవండి, ఈసారైనా నాకు పాపకు బట్టలు కొనిపించేది ఉందా, లేకుంటే ఎప్పుడు లేక ఈసారి కూడా మీ మమ్మీ వాళ్ళు కొనిపిస్తారని చేతులు దులిపేస్తారా?
మీకు కావాల్సినవన్నీ నాకు వచ్చే జీతం డబ్బుల్లోనే ఆ బడ్జెట్లోనే సెట్ చేస్తాలేవే.
అవునా, నిజమా?
ఆ, నిజము, హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎందుకంటే మన ఊరు మన మార్ట్ అంటూ సౌత్ మార్ట్ హోల్సేల్ కాంప్లెక్స్ మన నాగిలిగిద్దలోనే ఆగస్టు పదో తారీఖు గ్రాండ్ ఓపెనింగ్ ఉంది.
వావ్, అయితే నాకు నాలుగు చీరలు.
నీకు నాలుగు చీరలా? మమ్మీ నీకేం కావాలి? రెండు డ్రెస్సులు ఏంటి మమ్మీ, ఈసారి నీకు నాలుగు డ్రెస్సులు ఇప్పిస్తా, పదండి వెళ్దాం.
అయితే మేము మా ఫ్యామిలీతో వస్తున్నాం, మీరు మీ ఫ్యామిలీతో వస్తున్నారా?
అయితే మొదటి ఫ్యామిలీ కస్టమర్స్ మనమే అన్నమాట.
మాల్స్ ఎన్ని ఉన్నా South Mart wholesale complex.
Please do subscribe to S K S Fly T V.